జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు అటుకులు, జనరల్గా అటుకుల్ని ఏదో కొన్ని సందర్భాల్లో వాడుతుంటారు చాలామంది. ఇవి చాలా బలమైన ఆహారం. ఇవి మీరు పాలటుకులు, పెరుగటుకులు రకరకాలుగా చేసుకోవచ్చు. చాలామందికి పాలటుకులు తినడం తెలుసు. తర్వాత అటుకుల్ని మెత్తగా అన్నీ వేసి అటుకులు ఉప్మా అని అది చేస్తుంటారు. కానీ నేను ఇప్పుడు చూపిస్తున్న అటుకులు ఏంటంటే ఇలా వేయించుకొని బెల్లపు ఊరగాయ అటుకులు కలుపుతున్నాను. సాధారణంగా మనం ఆవకాయలు అన్నీ పెడతాము. ఒక ఆవకాయ బెల్లంతో తయారు చేస్తాం. నేను అది నా రెసిపీస్లో ఇంతకుముందు చూపించాను నేను మీకు. ఆవకాయ అల్లం వెల్లుల్లి లేని ఆవకాయలో కొద్దిగా బెల్లం కలిపేసుకొని ఉంచుకున్నట్టయితే అటుకులకు కానీ ఉప్మాకు కానీ ఇడ్లీకి కానీ పనికొస్తుంది. సో నేను దాంతో ఇప్పుడు ఇవాళ అటుకులు కలిపి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అటుకులు వేగిన తర్వాత దాని ప్రొసీజర్ చూపిస్తాను. చూడండి, ఇది బెల్లపూరగాయ. ఈ బెల్లపూరగాయ ఆవకాయ సీజన్లోనే బెల్లం వేసి కలిపి చేసుకున్న ఊరగాయ ఇది. ఇది కొంచెం జారుగా ఉంటుంది, అంటే అన్ని ఊరగాయలాగా గట్టిగా ఉండదు. ఇది కొంచెం పలచగా ఉంటుంది. ఎందుకంటే బెల్లం వేసిన కొద్దీ ఇది ఊరి మెత్తగా పలచగా అవుతుంది. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ అటుకులకు సరిపడంత బెల్లపురుగా వేస్తున్నాను నేను. దీని ముక్కలు కూడా చాలా రుచికరంగా ఉంటాయి. దీంట్లో నువ్వుల పొడి, దీని కాంబినేషను బెల్లపూరగాయ, అటుకులు, నువ్వుల పొడి, పచ్చి నూనె. మీరు సాయంత్రం పూట మీ పిల్లలకి ఏదైనా స్నాక్స్ కావాలన్న టైంలో, లేకపోతే మీకు ఒక పూట తినాలనిపించకపోయినప్పుడు ఉపవాసానికి కూడా అటుకులు పనికొస్తాయి. అందుకని ఇది కూడా చేసుకోవచ్చు. సో మీరు దీన్ని ఇప్పుడు కలిపేసుకుంటే సరిపోతుంది. దీంట్లో లైట్గా కొత్తిమీర వేసుకోవచ్చు. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు సన్నగా తరిగి. చూడండి, బెల్లపు ఊరగాయ అటుకులు రెడీ.